రెడ్డి గారు వాళ్ళందరితో కూడా కలిసి పనిచేశాం కాబట్టి మా పిఆర్టీయు అధ్యక్షుడు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మాటల మాంత్రికుడు, డిపిఆర్టీయుని స్థాపించి తనకంటూ ఒక గుర్తింపు గౌరవాన్ని తెచ్చుకొని మరి కల్పలతమ్మకే కాకుండా ఉపాధ్యాయ వర్గాలకి మరి అన్ని రంగాల్లో కూడా మరి చేదోడు వాదోడుగా ఉంటూ పనిచేస్తున్నటువంటి డి శ్రీనన్నకి, ఉపాధ్యాయ మిత్రులందరికీ, నా సహచర అందరూ మిత్రులకి నమస్కారం. నేను కల్పలతమ్మ గెలిచిన తర్వాత ఒక చిన్న కవితని నేను ఆవిడకి పెట్టాను, ప్రతాప్ రెడ్డి సార్కి. అది గ్రూపుల్లో కూడా పోస్ట్ చేశాను. ఏంటంటే స్థానిక అనేటువంటి, అంటే ఈమె నేటివ్ కాదు ఇక్కడ అని నాన్ లోకల్ అనేటువంటి ఒక స్థానిక సంకుచితపు అడ్డుగోడలను కూలిచి ఆరోపణలన్నిటినీ ధైర్యంతో అధిగమించి ఉపాధ్యాయ వర్గాలకు వరాలను ప్రకటించి కల్పతరువు అయ్యావు మా కళ్ళకు ఊపిరూదా అని అంటూ హృదయాలను అలవోకగా ప్రేమతోడి గెలుచుకొని అలుపెరగక ప్రయాణించి నిబ్బరమయ్యే నిలిచి అంబరాన నీ విజయపు బావుటాను ఎగరేస్తిమి. అబ్బురంబె నీ విజయం ఉబ్బరంపు ఉదరాలకు, అంటే కడుపు రంగాలకి నీ విజయం ఇది చాలా అబ్బురం అని చెప్పి రాశానమ్మా. అలాగే జరిగింది కూడా ఇప్పుడు కూడా. కాబట్టి ఉపాధ్యాయులందరికీ కలలెన్నో ఉన్నాయి, కల్పలతను గెలిపిస్తే కన్నీళ్లను తుడుస్తుందని. అలాగే దీర్ఘకాల రోగమంటి కామన్ సర్వీసు రూల్స్, ప్రమోషన్లు, బదిలీలను ప్రతి ఏటా జరిగేలా ప్రతినిధి మా తరపున పోరాటం చేస్తారని అంటూ అమ్మ అందుకో ఆశీర్వాదాలు ఇవిగో అంటూ ఒకటి అభినందన చందన మందారమాలను ఒకటి మీకు, అన్నీ తానై నడిపిన ప్రతాపుడికి మరి ఒకటి అంటూ ఇద్దరికి చెరొక దండ అక్షరమాలని కూర్చి వేశాను. ఇప్పుడు దీని తర్వాత వచ్చినటువంటి డెవలప్మెంట్స్ అన్నీ కూడా మీ అందరికీ తెలుసు. అయిపోద్ది, ఎందుకంటే నా ఇష్టం అని చెప్పినప్పుడు ఇక నాకు అవకాశం ఇవ్వాల్సిందే. నాకంటే అద్భుతంగా మాట్లాడేవాళ్ళు అంటే కనుక మళ్ళీ వాళ్ళకు కూడా అట్లాగే ఇద్దు కానీ సరే. నేనేమంటానంటే ఇప్పుడు ఆవిడ సాధించినటువంటి ఘన విజయాలు మీ అందరి ముందు ఆయన కూడా చెప్పాడు. ఇప్పుడు అంటే నేను మాట్లాడేది ఏం మాట్లాడతాను అని ముందే కాపీ కొట్టేస్తాడు, చెప్పేస్తాడు అన్ని డీసీని. ఇదో దుర్మార్గం అయినా. కాబట్టి MEO 2 విషయంలో నేను బ్లంట్గా వ్యతిరేకించిన మాట ఎందుకు వ్యతిరేకించానంటే, మాతృదేశం మీద ప్రాతినిధ్యం లేదంటే పన్ను లేదని చెప్పేసి అమెరికా వాళ్ళు ఇంగ్లాండ్కి పన్ను కట్టడం మానేశారు. దాంతో అమెరికా స్వాతంత్రం వస్తుంది. అంటే ఒక ఏ రకమైనటువంటి ప్రాధాన్యత లేనటువంటి ఒక పోస్టుని క్రియేట్ చేయొద్దమ్మా, అధికారాల విభజన జరిగిన తర్వాత వాళ్ళ యొక్క జాబ్ చార్ట్ అయిన తర్వాత మాత్రమే చేస్తే బాగుంటుందని చెప్పేసి అని దాన్ని వ్యతిరేకించాం. ఆ తర్వాత మళ్ళీ ఇస్తానన్నారు, రెండింటిని కలుపుతానన్నారు. మళ్ళీ దానికి కూడా ప్రాతినిధ్యం వహించింది మరి మేడం గారే. మేము డైరెక్ట్గా ప్రిన్సిపల్ సెక్రటరీతో అట్లాగే కమిషనర్ గారితో కూర్చొని మాట్లాడటం జరిగింది. దాని ప్రకారం వెళ్ళిపోయాం. ఈరోజు చూస్తే చూడండి, ఒక 679 పోస్టుల్ని ప్యారలల్గా క్రియేట్ చేయడమే కాకుండా 400 పోస్టుల్ని పాత ఎంఈఓలు 1లో ఉండేటట్టుగా చేయగలిగినటువంటి సమర్థవంతమైనటువంటి నాయకురాలు ఎవరైనా ఉన్నారంటే ఇప్పుడు మన ముందున్నటువంటి కళ్ళ ముందు ఉన్నటువంటి టీచర్లకి దేవత ఎవరంటే కల్పలతమ్మ. ఇప్పుడు కల్పతరువు అయ్యావు అనేటువంటిది ఇప్పుడు మనం ఒప్పుకుందామా లేదా చెప్పండి? ఇన్ని వందల పోస్టుల క్రియేషన్కి అంటే.